Hi, hello madams, welcome to Aliya Sarees. Aliya Sarees వారి ఫెస్టివ్ కలెక్షన్స్ లో ఇది ఒక సూపర్ saree నేను మీకు చూపించబోతున్నాను. సో మరి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సెమీ టిష్యూ పట్టు saree అన్నమాట. సో saree అయితే సూపర్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. Light pink and royal blue colour combination, పూర్తి కాంట్రాస్ట్ కాంబినేషన్ అన్నమాట. ఒకవైపు స్మాల్ బార్డర్ వచ్చింది, ఒకవైపు బిగ్ బార్డర్ వచ్చింది, హెవీ బార్డర్ వచ్చింది. బార్డర్స్ అంతా కూడా టోటల్ గా జరీ బార్డర్ తో వచ్చేసాయి. saree మొత్తం కూడా ఫ్లోరల్ వీవింగ్ వచ్చేసింది. సో ఇంత బ్యూటిఫుల్ saree పళ్ళు ఒకసారి చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి saree పళ్ళు. సో చూస్తున్నారు కదా, saree పళ్ళు కూడా చాలా ఎలిగెంట్ లుక్ తో, చాలా గ్రాండ్ లుక్ తో వచ్చేసింది. saree పళ్ళు కూడా మొత్తం రాయల్ బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. సో ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూసేద్దాము. ఇది దీని బ్లౌజ్ అన్నమాట. కాంట్రాస్ట్ గా కలర్ ఇచ్చేసారు, blouse colour combination. So blouse కి కూడా ఒకవైపు బిగ్ బార్డర్, స్మాల్ బార్డర్ వచ్చేసింది. సో సూపర్ గా ఉంది. రన్నింగ్ బ్లౌజ్ లో మనకి బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. మన బడ్జెట్ లో saree కావాలనుకుంటే డెఫినెట్ గా ఆలియా sarees ని కాంటాక్ట్ చేయండి. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఆ కలర్ కాంబినేషన్స్ చూసేద్దాము. ఇంకొక కలర్, ఈ ప్యాటర్న్ లో ఇంకో కలర్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి orange and blue colour combination లో వచ్చేసింది. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది, ఫ్లోరల్ వీవింగ్. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది మనకి lavender and pink colour combination. ఒక ఫెస్టివల్ కి కానీ, ఏదైనా wedding అటెండ్ అవడానికి కానీ, ఏదైనా ఫంక్షన్ అటెండ్ అవడానికి కానీ చాలా చాలా యాప్ట్ గా సెట్ అవుతుంది ఈ కలర్ కాంబినేషన్ sarees. 2450 రూపాయలకి అరియా sarees వారి ఈ కలెక్షన్ లో ఉన్న ఈ sarees ని అస్సలు మిస్ కాకండి. వెంటనే విజిట్ చేయండి ఆలియా sarees పేజ్ ని. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. స్టైల్ కి సింబల్ ఆలియా sarees.